పాదచారుల కోసం నిర్మించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు అలంకారప్రాయంగా మారాయి. లిఫ్ట్లో వెళ్లాలన్నా ఎస్కలేటర్పై వెళ్లాలన్నా సరైన నిర్వహణ లేక పనిచేయటం లేదు. మెట్ల మార్గాన వెళ్లాలన్నా చెత్తా చెదారంతో దుర్వాసన రావడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గత్యంతరం లేక ప్రమాదకరంగా రోడ్లు దాటుతూ ప్రమాదాల బారిన పడుతున్నారు.
భాగ్యనగరంలో చాలా మంది రోడ్డు దాటుతూ ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే పాదచారుల కోసం జీహెచ్ఎంసీ 76 కోట్ల రూపాయలతో ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు నిర్మించింది. కానీ కొన్ని ప్రాంతాలలో పైవంతెన పరిస్థితి మేడిపండులాగే ఉంది. చూడడానికి తప్ప దానిపై వెళ్లడానికి వీలు లేకుండా పోయింది. ఎంతో ఖర్చు చేసి అన్ని హంగులతో ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు నిర్మించినప్పటికీ వాటి నిర్వహణ మాత్రం ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. బంజారాహిల్స్లో తప్ప మిగతా ప్రాంతాలలో ఫుట్ ఓవర్ బ్రిడ్జిల నిర్వహణ కొరవడింది. ఫలితంగా అపరిశుభ్రతతో పాటు నిరుపయోగంగా మారాయి. ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, పంజాగుట్ట, ఎర్రగడ్డ వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు బస్టాప్లకు దూరంగా ఉండటంతో వాటిని వినియోగించే వాళ్లు లేరు. ప్రజాధనం వినియోగించి ప్రజలకు ఉపయోగపడకుండా పైవంతెనలు ఉన్నాయని, రద్దీ ప్రాంతాలలో కట్టకుండా బస్టాండ్లకు దూరంగా కట్టారని ప్రజలు ఆరోపిస్తున్నారు.
ఇది గత 2-3 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది మేడం. కానీ కొద్ది రోజులు చేస్తారు, కొద్ది రోజులు ఆపేస్తారు. దానివల్ల ఎలాంటి ఉపయోగం మాత్రం లేదు. ఇక్కడ ఎన్టీఆర్ నగర్ మార్కెట్ దగ్గర ఒక బస్ స్టాప్ ఉంది మేడం, అది కూడా ప్రజలకు ఉపయోగం లేదు. అక్కడ అది మెట్రో స్టేషన్ దగ్గర, ఎల్బీ నగర్ దగ్గర అక్కడ కూడా ఉపయోగం లేదు. ఎటు ఇటు కాకుండా కోర్టు దగ్గర కట్టారు. దీనివల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు. పైగా యాక్సిడెంట్లు అవుతున్నాయి డైలీ.
ఎక్స్కలేటర్లు పనిచేయవు, లిఫ్టులు పనిచేయవు, మెట్లు సరిగ్గా ఉండవు. కనీసం అక్కడికి నార్మల్ గా జనం వెళ్ళాలి అని అన్నా కూడా చీకటి సమయంలో అయితే లైట్లు సరిగ్గా ఉండవు. అసాంఘిక కార్యక్రమాలు అవుతున్నాయి. అది కేవలం చెత్తకి మాత్రమే ఉపయోగం అవుతుంది కానీ దేనికి పనికి రాకుండా అయిపోయాయి. మళ్ళీ రోడ్ క్రాస్ చేయాలప్పుడు మెట్లెక్కాలంటే అక్కడ షట్టర్లు ఓపెనే ఉండవు. మళ్ళీ మెట్లెక్కి ఎక్కడికి వెళ్తాం? అసలు అది కట్టి లాభం ఏంది అంటే అది కేవలం చూడడానికేనా? ఉత్సవాలలో ఏదో విగ్రహం పెట్టినట్టుగా అక్కడ పెట్టారా, లేకపోతే నిజంగా అది ఉపయోగపడాలా?
నాకు రోడ్డు దాటాలంటే భయం. మెట్లు ఎక్కి వస్తే ఇట్లా తడిచిపోయినా అది కూడా కొంచెం పని చేస్తే మాలాంటి వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. ఇదంతా ఎట్లుంది నాన్న, ఇంత గలీజ్గా ఉంటదంటే నేను ఇక్కడే చూస్తున్నా. అండ్ ఎంత స్మెల్ వస్తుంది, కంపు లేసిపోయింది. మున్సిపాలిటీ వాళ్ళు కూడా వాళ్ళు తిరుగుతుంటారు ఇక్కడిక్కడ, కానీ క్లీన్ చేయరు. అంతా తాగుబోతులే ఉంటారు ఇక్కడ, ఇంకేముంటారు.